2025 సంవత్సరానికి వచ్చేప్పటికి మిర్చి రైతులు సాగు చేయాలా వద్దా అన్నటువంటి మీమాంస ఉన్న విషయంలో కొంతమంది మిర్చి రైతులు లేదా వ్యాపారస్తులు నిపుణులుగా ఉన్న వాళ్ళు చెప్పేటటువంటి కొన్ని సూచనలు అయితే ఇప్పుడు మనం చర్చిద్దామండి. మిర్చి రైతన్న ఆలోచించు, ఆగం కాకు, మొత్తం తెలుసుకో. ఈ సంవత్సరం మిరప సాగు ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకునే మిరప సాగు చేయి, లేదంటే కష్టపడతావంటూ ఒక నిపుణుడైతే మిరపకాయ ఎక్కువ భాగం సాగు చేసినటువంటి రైతు మాటల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటామండి. ఈ రైతు ఎక్కువగా ఖమ్మం జిల్లాలోనే మిర్చి పండించే రైతు గురించి. ఈ టైంలో అయితే చాలా మంది రైతులు వ్యాపారస్తులు కూడా ఆలోచన చేసుకుంటున్నారు. ఈ మిర్చి రైతులు వ్యాపారస్తులు ఏడ కలిసినా కూడా ఈ మిర్చి సాగు గురించే మాట్లాడుకుంటా ఉన్నారండి. ప్రస్తుతం ఏంటి రేటు పెరుగుతుందా తగ్గుతుందా, సాగు విస్తీర్ణం తగ్గించాలా లేదా యథాప్రకారం వేయాలనే మాటలే కొనసాగుతా ఉన్నాయి. మిరప వేసే రైతులందరికీ ఇది గమనికగానే చూసుకోవాలి. రైతుల మాటల్లో గానీ ఎగుమతిదారుల మాటల్లో గానీ వచ్చేది ఒకటే, ఈసారి మిర్చి పంట ఎంత దిగుబడి తగ్గించుకుంటే, దిగుబడి కాదండి అదే విస్తీర్ణం, మిర్చి విస్తీర్ణం ఎంత తగ్గించుకొని పంట వేస్తే అంత మంచిది అని చెప్పి సలహా ఇచ్చుకుంటా ఉన్నారు. 10 ఎకరాలు వేసే రైతులు 5 ఎకరాలు ఇంకా తగ్గించి 4 ఎకరాలు వేసుకున్న ఉత్తమం అనే మాట వినపడతా ఉంది. ఇలా అందరూ రైతులు తగ్గించుకుంటా వచ్చినట్లయితే ఈ సంవత్సరం పంట దిగుబడి తగ్గడం వల్ల నెక్స్ట్ సంవత్సరం అయినా అంటే పంట కోతకు వచ్చే టయానికి మిర్చికి మంచి రేటు వచ్చే అవకాశం ఉంది. గతంలో మనం చూసాం 2023లో వచ్చేసి మిర్చికి బాగా రేటు రావడంతో అంటే 18,000, 19,000, 20,000 దాకా కూడా తగిలింది తేజ రకం మిర్చి. ఇప్పుడు వచ్చేసి 9 నుంచి 10,000 రేటు కూడా తగలడం లేదు. అంటే విస్తీర్ణం పెంచి రేటు తగ్గినా నష్టమే, విస్తీర్ణం తగ్గించి రేటు పెంచినా కూడా రైతుకు లాభమే. ఇది మాత్రం రైతులు ముఖ్యంగా గమనించాల్సి ఉంటది. కొంతమంది రైతులకైతే ఇది ఉదాహరణగా చెప్తున్నారండి, తక్కువ దిగుబడి వచ్చినప్పుడు 20,000, 25,000 రేటు పలికితే కనుక కింట అంతే లాభం వస్తుంది. తక్కువ పంట ఎక్కువ లాభం. మరీ 10 ఎకరాలు 20 ఎకరాలు చేసి పంట 11,000 12,000 అమ్మినప్పుడు కూడా అంతే లాభం వస్తుంది. పని ఎక్కువ లాభం తక్కువ అనే ఉద్దేశంతోనే రైతులు ఆలోచన చేస్తా ఉన్నట్టు సమాచారం. 2023లో కూడా రేటు ఎందుకు వచ్చింది అనే విషయం కూడా చర్చించుకుంటా ఉన్నారండి. చైనా దేశంలో అనివార్య కారణాల వల్ల ఈ కరోనా అనేది ముఖ్యంగా ఒకటి, తర్వాత అక్కడ పంట దిగుబడి పూర్తిగా రాకపోవడం వల్ల ఇండియా మార్కెట్లో మిర్చి ధర పెంచారు. కానీ ప్రతి సంవత్సరం అలాగే ఉంటుందని రైతు ఆలోచన చేయడం కూడా కరెక్ట్ కాదు అనేది కూడా ఒక ఆలోచన. అయితే ఈ సంవత్సరం ఇండియాలో మిర్చి రేటు ఎందుకు రేటు తగ్గింది అంటే చైనాలో పంట దిగుబడి బాగా వచ్చినట్లు కూడా చెప్తా ఉన్నారు. ఆ కారణం చేత మన గుంటూరు, ఖమ్మం, వరంగల్ ఆ యొక్క మార్కెట్లలో మిర్చి రైతులకి నష్టాలు వచ్చాయని కూడా చెప్పవచ్చు. ఇంకా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మిర్చి రైతుకి ఎట తిరిగి 1,00,000-1,50,000 రూపాయలు ఎకరానికి ఖర్చు ఉంటుంది. మామూలుగా అన్ని సాగులకైతే అంత ఉండదండి, అన్ని వ్యవసాయాలకి. కానీ మిర్చికే ఎక్కువ పురుగు మందులు వాడతాం, ఖర్చు ఎక్కువ ఉంటుంది, ఖర్చు ఎక్కువ వస్తుంది. పంట ఆశించినంతగా చేతికి వస్తూనే లాభాలతో బయటపడతాం, లేదంటే ఖచ్చితంగా నష్టాలు చవిచూడాల్సిందే. పంట బాగా వచ్చినా బాగా రాకపోయినా బయట రేట్ అనేది బాగుంటేనే ఈ యొక్క ఖర్చులన్నీ పోను మిగులుతుంది రైతుకి. మీరు ఎంత కష్టపడి పండించినా లాస్ట్ బయటకు వచ్చేటప్పటికి రేట్ రాకపోతే తీవ్ర నష్టాలు చూడాల్సి వస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఏమి మిర్చి మంచి క్వాలిటీ ఉన్న మిర్చి కూడా 10, 11,000, 12,000 దాటడం లేదు. ఇక బాడీ రకాలు కూడా చాలా ఘోరంగా ఉన్నాయి రేట్లు. ఈ రేట్లతో ప్రస్తుతానికి మిర్చి రైతు బేరీజ్ వేసుకున్నట్లయితే మిర్చి రైతులైతే గిట్టుబాటు ధర వచ్చే అవకాశమే లేదు. లాస్ట్ రైతు మిర్చి పంటలు సాగు చేసే టయానికి 19,000గా ఉండింది మిర్చి, క్వాలిటీ ఉన్నటువంటి మిర్చి. ఇక తీరా ఈ టైంలో మిర్చి రైతు అమ్ముకోదలిచినప్పుడు 12,000 13,000 రేటు రావడం జరిగింది. కొంతమంది రైతులు విధి లేని పరిస్థితుల్లో అమ్ముకోవడం జరిగింది. ఎందుకంటే అది అమ్ముకుంటేనే నెక్స్ట్ మళ్ళీ పంట వేయడానికి వెసులుబాటు ఉంటుంది కాబట్టి. కొంతమంది ఏసీలో స్టాకులు ఇప్పటికీ అలాగే పెట్టుకున్నారు. దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల క్వింటాల మిర్చి ఏసీ కోల్డ్ స్టోరేజ్ లో స్టాక్ ఉందన్న విషయం రైతులు తెలుసుకోవాలి. ఏది ఏమైనప్పటికీ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో ఉన్నటువంటి మిర్చి పండించే రైతులందరికీ కూడా మిర్చి విస్తీర్ణం తగ్గించుకున్నట్టయితేనే ఫర్దర్ గా నెక్స్ట్ కోతకు వచ్చే టయానికి డిమాండ్ పెరిగి నిలకడగా ఉండే అవకాశం ఉంటాయి రేట్లు. 2023లో రేటు బాగా వచ్చింది కదా అని అదే లాభాలు ఇప్పుడు వస్తాయని చెప్పేసి 10 ఎకరాలు 20 ఎకరాలు ఒక రైతు మిర్చి సాగు చేసి దిగుబడి వచ్చినా రాకపోయినా రేటు రాకపోయినా అన్ని విధాల నష్టాల్లో కూరుకుపోవడం కన్నా ఖచ్చితంగా రైతులు నష్టపోయే అవకాశం ఉందండి. మార్కెట్ కాడ అమ్మే టైంలో ధర్నాలు చేస్తారు మిర్చి రైతులు, వ్యాపారస్తులు కూడా ధర్నాలు చేస్తారు. ఉపయోగం ఏముంటుంది చెప్పండి? ఎక్స్పోర్ట్ ఆగిపోయినప్పుడు, విదేశాలకు ఎక్స్పోర్ట్ ఆగిపోయిన తర్వాత మన దేశంలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ఏమీ చేయలేదు. ఏదో కంటి తుడుపు చర్యగా వాళ్ళు ఒక రేటు నిర్ణయిస్తారు. అయితే ఆ రేటు కొనడానికి ఇక్కడ ఉండాలి కదా రైతులు, వ్యాపారస్తులు సైలెంట్ గా ఉంటారు. వాళ్ళు కొనేది లేదు, వీళ్ళు ఆర్డర్ ఇచ్చేది లేదు. మిర్చి అనేది only international base market. Bangladesh, China, కొంతవరకు పాకిస్తాన్, ఇతరత్ర కొన్ని దేశాలు ఎగుమతి ఎలా ఉంటే దాన్ని బట్టి ఇక్కడ రేటు పలుకుతుంది తప్ప మన దేశంలో మన పండిన మిర్చి మన దేశంలో ఉపయోగించేది తక్కువనే చెప్పాలి. కంది గాని, అపరాలు గాని, మొక్కజొన్న గాని గవర్నమెంట్ అయితే ఆ పంటను కొంటాయి గానీ రిలీజ్ అనేది మాత్రం ఖచ్చితంగా ఎక్స్పోర్ట్ బాగుంటేనే రేటు బాగుంటుంది. ఎప్పుడైతే విదేశాల్లో మిర్చికి గిరాకీ వస్తుందో అప్పుడే ఇక్కడ ఎగుమతిదారులు తగినంత రేటు పెట్టుకుంటారు. అంతే తప్ప ప్రభుత్వాలు ఆర్డర్ చేస్తేనో మీరు ఇంత రేటు కొనాలంటేనో వ్యాపారస్తులు ఎవరు కొనరండి. ఇది కూడా ప్రపంచ దేశాల్లో మిర్చి మన కాడికి బాగా పండింది అనుకోండి, మన మిర్చిని కొనేవాడు ఉండడు. ప్రపంచ దేశాల్లో మిర్చి దిగుబడి తక్కువ వచ్చినప్పుడు మన దేశంలో మిర్చి దిగుబడి ఎలా వచ్చినా కూడా మనం ఆశించిన రేటు వస్తుంది. ఇది కూడా రైతులు, వ్యాపారస్తులు గమనించాలి. ఇది కేవలం ఇంటర్నేషనల్ మార్కెట్ ని బేస్ చేసుకునే జెండా పాటలు కొనసాగుతాయి. రైతులు పిచ్చోళ్ళు కాదు, వ్యాపారస్తులు పిచ్చోళ్ళు కాదు. 25,000 30,000 దాకా కూడా తగిలింది మంచి క్వాలిటీ ఉన్న మిర్చి. కేవలం విదేశాల్లో పంట రాని కారణంగా, మన దేశంలో పంట వచ్చిన కారణంగానే కొన్నారు. చాలా మంది మిర్చి రైతులు అప్పులు కూరుకుపోయి బయట బహిరంగ ముఖం ఎత్తుకొని తిరగలేని పరిస్థితులు కూడా ఉన్నాయి. అప్పులు పాలైపోయి ఉన్న ఆస్తులు తనఖా పెట్టుకుని 2023లో లాగానే మిర్చి ధర వస్తుందిలే, మళ్ళీ ఇంకొకసారి గట్టెక్కేద్దాంలే అని చెప్పేసి శక్తికి మించా ఖర్చు పెట్టి పురుగు మందులు వేలలో లక్షల్లో ఖర్చు పెట్టి అసలు ఉన్న భూమి 2 ఎకరాలు అయితే కౌలుకి ఒక 10 ఎకరాలు తీసుకొని చేసిన రైతులు కూడా ఉన్నారండి. కొంతమంది రైతులు ఏమని అనుకుంటారంటే మనల్ని ముంచినా చేసినా మిర్చి అని చెప్పేసి ఒక మూఢ నమ్మకంతో మిర్చి వేస్తారు, మళ్ళీ అప్పులు చేస్తారు, మిర్చి వేస్తారు. అసలు కౌలుకి కూడా భూమి తీసుకునే వాళ్ళు ఎకరాకి వచ్చేసి 40,000 రూపాయలు పెట్టుబడి పెట్టి కౌలుకి తీసుకుని మిర్చి వేశారండి. అయితే ఈ సంవత్సరం అలా భూమిని కౌలుకు తీసుకోవడానికి 10,000 రూపాయలకు ఇస్తామన్నా తీసుకునే వాళ్ళు లేరు. మనం ఎప్పుడైతే దిగుబడి తగ్గించుకొని, విస్తీర్ణం తగ్గించుకొని మిర్చి తక్కువగా చేసుకుంటే లాభం అంత వస్తుందండి డిమాండ్. మిర్చి మనం విపరీతంగా పండిస్తే లాభం కూడా తక్కువ వస్తుంది. కష్టం ఎక్కువ, లాభం తక్కువ అనేది మాత్రం మరొకసారి గుర్తుపెట్టుకోండి. ఈ ఒక్క సంవత్సరం మిర్చి పంటను ఆపి ఇతరత్ర పంటలు వేసుకొని మొక్కజొన్న ఇంకా దానికి సంబంధించిన ఏమైనా ఉంటాయి కదండి పంటలు, అవి వేసుకొని మిర్చి పంట విస్తీర్ణం తగ్గించుకోగలిగితే, ఎందుకంటే మన దేశంలో ఇప్పటికే కోల్డ్ స్టోరేజ్లో కోట్లాది క్వింటాల్లో నిలబడి ఉన్నాయి. అవన్నీ సేల్ అయితే కనుక చాలా వరకు అవన్నీ సేల్ కావడానికి రైతులు వ్యాపారస్తులు చెప్పేది ఏంటంటే మినిమం 2 సంవత్సరాలు పడుతుంది ఇప్పుడు ఉన్నటువంటి స్టాక్ మిరప. అది అమ్ముడు కాగలిగితే తర్వాత వచ్చే పంటకి రేటు వస్తుంది. కానీ ఇప్పుడు ఇంత స్టాక్ పెట్టుకుని మళ్ళీ మిర్చి సాగు చేయడం వల్ల రేటు వచ్చే అవకాశం లేదని చెప్తా ఉన్నారు. పత్తి, మొక్కజొన్న ఇంకా ఇతరత్ర కొన్ని పంటలు వేసుకుని ఈ సంవత్సరం ఖరీఫ్లోను యాసంగిలోను 2 సార్లు మొక్కజొన్న వేసుకునే వెసులుబాటు ఉంటది. కొంతమంది కూరగాయలు సాగు చేసుకునే అవకాశం కూడా ఉండవచ్చు. ఇక గుంటూరు, ప్రకాశం జిల్లాలో అయితే పొగాకు కూడా వేస్తారు. ప్రస్తుతానికి కూరగాయలు పండిస్తేనే మిరప కంటే మంచి రేటు వచ్చే అవకాశం ఉంది, ఆలోచించగలరు. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ బెల్ట్ చూసుకున్నా కూడా మీరు ఆ ఎఫెక్ట్ మళ్ళీ ఏసీల మీద పడి రేట్లు గిరాకీ రాకపోవడం, ఈ గిరాకీ రాకపోవడంతో మళ్ళీ వాళ్ళు మహారాష్ట్ర సైడ్ కానీ ఇతరత్ర రాష్ట్రాలు వేసిన పంట మళ్ళీ కోతకు రావడం, మళ్ళీ దాన్ని స్టోరేజీల్లో పెట్టడం, స్టోరేజీల్లో పెట్టడానికి ఇప్పుడే ప్లేస్ లేదన్న విషయం ప్రతి రైతుకి ప్రతి వ్యాపారస్తుడికి తెలుసని అనుకుంటున్నాను. రైతు సోదరులు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక సంబంధించి మిర్చి రైతులు తేజ రకాలైనా గానీ నాటు రకాలైనా గానీ ఈ రకం కాదు ఆ రకం వేస్తే బాగుంటుంది అని ఈ మధ్య మిర్చి విత్తనాలు అమ్మేవాళ్ళు మీరు మిర్చి విత్తనాలు కొనండి, బుల్లెట్ బండి మీద వెళ్ళండి అని చెప్పేసి డ్రామాలు కూడా ఆడుతున్నారు. విత్తనదారులు కూడా రైతుల్ని మోసం చేయడానికి పదే పదే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే మిర్చి మళ్ళీ సాగు చేశారనుకోండి, పెట్టుబడి ఏదైనా సింపుల్ గా పోతే పర్వాలేదు, లేదు ఆ మిర్చి వేసినాక పురుగు మందులకే సుమారుగా లక్షల్లో ఖర్చు అవుతుంది. ఎకరానికి ఒకసారి పురుగు మందు కొడితే 3,000 రూపాయలు అవుతుంది. 10 ఎకరాలకి 30,000 అవుతుంది. ఒకసారి కొడితే సరిపోతుందా? దాదాపు నాకు తెలిసి రైతులు చెప్పిన దాని ప్రకారం అయితే ఒక 10 మార్లు కొట్టాలి. 10 మార్లు కొట్టాలంటే దానికే డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి. విదేశాల నుంచి అయితే మిర్చికి ప్రస్తుతానికి ఆర్డర్లు లేవు. మొన్న చైనా కూడా కొన్ని దాదాపు 60 కంటైనర్లు 900 క్వింటాళ్లు రిటర్న్ పంపించిందన్న ఒక వార్తతోనే మిర్చి వ్యాపారస్తులు, మిర్చి రైతుల కాదండి, మిర్చి ఎగుమతి చేసే వ్యాపారస్తుల గుండెల్లో రైలు పరిగెత్తాయి. తద్వారా విదేశాలకు కూడా ఎగుమతులు చాలా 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 తగ్గిపోయాయి. బంగ్లాదేశ్, పాకిస్తాన్ యుద్ధాలతో సత్తానాయి. బంగ్లాదేశ్, పాకిస్తాన్ మన దేశంలో పంటల్లో పండిన 2% కూడా ఎగుమతులు ఉండవు. దానికి వాటి గురించి వ్యాపారం మనం ఎగుమతుల గురించి మాట్లాడుకోవడం అనవసరం. ఇంకా చైనా అంటావా పెద్ద దేశం కాబట్టి 2023లో మన దేశం నుంచి చైనాకే ఎక్కువ ఎగుమతులు జరిగాయి కాబట్టి ఆ రేటు వచ్చింది. ఇప్పుడైతే తేజ రేటు 13,500 కాడ నడుస్తా ఉంది. ఆర్మూరు షార్పులు రకానికి వచ్చినప్పటికీ 10,000 11,000 కాడ రేటు సస్తాంది. షార్పులు అయితే తేజ రకం 12,000 పలుకుతుంది. నాందారి క్వాలిటీ అనేది 8,000 నుంచి 10,000 కాడ నడుస్తా ఉంది. 5531 2430 ఈ రకాల విషయానికి వచ్చేప్పటికి బ్యాడిగిలు 12,000 నుంచి 13,000 నడుస్తాయని చెప్తున్నారు అక్కడక్కడ. నెంబర్ 5 35 రకాలు కూడా ఒక రకంగా గిరాకీ ఉందని చెప్తా ఉన్నారు. నెంబర్ 5 350 రకాలు కూడా 341 అయితే 14,000 వరకు సేల్ అవుతా ఉందట. నెంబర్ 5 అనేది కూడా 13,500కు అక్కడక్కడ రేటు పలుకుతా ఉంది. ఇప్పుడు మనం చెప్పిన రేటు అన్ని మార్కెట్ యార్డుల్లో కాదండి, కొన్ని చోట్ల మటుకే. ఇప్పుడు గుంటూరు మార్కెట్, తర్వాత వరంగల్ మార్కెట్, ఖమ్మం మార్కెట్ లో రేట్లు డిఫరెంట్ ఉంటాయి. కర్నూలు డీడీలు వచ్చేసి దేవనూరు డీలక్స్ లో 12,000 రూపాయల దగ్గర పలుకుతుంది రేటు. తేజ తాలూకా విషయానికి వస్తే 6,000 నుంచి 7,000 కాడ నడుస్తుందని చెప్తున్నారు. సీడ్ తాలూకు మిర్చి వచ్చేసి 4,000 రూపాయల నుంచి 4,200, 4,500 కాడ రేటు పడి చస్తుంది. ఇంకా లావు రకం తాలు వచ్చేసి 2,000 దగ్గర నుంచి 2,500 వరకే పలుకుతుంది రేటు. ప్రస్తుతానికి మార్కెట్ రిపోర్ట్స్ ఇవ్వండి. ఈ వీడియోలో మనం మెయిన్ ఉద్దేశం ఏంటంటే మిర్చి పంట సాగుని ఎంత విస్తీర్ణం తగ్గించుకుంటే అంత మేలని చెప్పుకోవడం కోసమే వీడియో చేసామండి. ఈ వీడియోలో ఏమైనా తప్పులున్నా లేదు మిర్చి రైతుకు ఉపయోగపడే విషయాలున్నా అటు ఎగుమతిదారులు, మిర్చి ఎగుమతిదారులు కానీ ఈ వీడియో కింద కామెంట్ పెట్టగలరు. మళ్ళీ మిర్చి విషయంలో ఏదైనా అప్డేట్ వచ్చినప్పుడు మిర్చి సాగు విషయంలో కానీ మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.